Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. మనందరికీ చాలా సందేహాలు ఉంటుంది. మనం నీతిగా బతుకుతున్నాము, అబద్ధాలు ఆడే వాళ్ళు బాగానే బతుకుతున్నారు, నీతిగా బతుకుతున్న నాకే కొన్ని కష్టాలు వస్తున్నాయి. ఇతరులకి కీడు చేయాలనుకున్న వాళ్ళు బాగానే ఉంటున్నారు, ఎవరి జోలికి వెళ్లకుండా నా పనేదో నేను చూసుకుంటున్నాను, అయినా నాకెందుకు ఇలాంటి నిందలు వస్తున్నాయి, నా మీద ఎందుకు అబద్ధ సాక్ష్యాలు పలకాలని మనుషులు ఓ ఉబ్బుల్లారుతున్నారు, ఏంటి నాకు చుట్టూ ఇలాంటి మనుషులు ఉన్నారేంటి అన్న సందేహం మనకి ఖచ్చితంగా వస్తుంది ప్రతి ఒక్కరి జీవితంలో. నేనైతే ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశాను. మీరు ఫేస్ చేశారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ దావీదు గారు అలాంటి పరిస్థితుల్లోనే ఫేస్ చేశారంట. ఈరోజు వాక్య అధ్యాయము కీర్తనల గ్రంథము 58వ అధ్యాయం. కీర్తనలు 58వ అధ్యాయము. ఈరోజు వాక్య ధ్యానము కీర్తనల గ్రంథం 58వ అధ్యాయంలో మొదటి 3 వచనాలు, ఆఖరి 2 వచనాలు మాత్రం చదువుకుందాం. అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుచున్నది నిజమా? నరులారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? లేదే, మీరు హృదయపూర్వకంగా చెడుతనము జరిగించుచున్నారు. దేశమందు మీ చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు. 10, 11 వచనాలు కూడా చూసుకుందామండి. ప్రతిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు. భక్తిహీనుల రక్తంలో వారు తమ పాదములను కడుగుకొందురు. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియు మనుషులు ఒప్పుకొందురు. నిశ్చయముగా నీతిమంతులకి ఫలము కలుగును, నిశ్చయముగా న్యాయం తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందురు. ఇక్కడ దావీదు తన జీవిత అనుభవంలో నుంచి ఈ మాటలను రాయడం జరిగింది. తన జీవితంలో ఎదుర్కొన్న పరిస్థితులు, తన జీవితంలో అతన్ని చుట్టుముట్టిన మనుషుల యొక్క స్వభావాల్ని ఉద్దేశించి వారికి ఎలాంటి గతి పడుతుంది లేదా వారికి ప్రతిఫలం చేయవా దేవా అన్న రీతిగా ఈ కీర్తన ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ దావీదు ఏం మాట్లాడుతున్నాడంటే, తన చుట్టూ ఉన్న ప్రజలంట, తన చుట్టూ ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో తనని నమ్ముతున్నారు, లేదా అతను దావీదు వారిని నమ్ముతున్నాడు. కానీ వారు సర్పం వలె ఇతనిని కాటు వేయాలని చూస్తున్నారు. అలాంటి మనుషుల మధ్యలో ఉన్నారు. మేబీ సౌలును ఉద్దేశించి దావీదు ఈ మాటలు రాస్తున్నాడు. ఎందుకంటే సౌలు వలనే దావీదు అనేక భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్ళవలసి వచ్చింది. సౌలు నమ్మదగిన సేవకుడివి నువ్వు అన్న రీతిగా దావీదుని ఇష్టపడుతున్నట్టుగానే ప్రవర్తించాడు. కానీ తన పిల్లలతో, తన కూతుళ్ళ దగ్గర కూడా దావీదుని చంపేయాలన్న, కూతుళ్ళ విషయంలో కూడా దావీదుని చంపేయాలి అన్న పన్నాగం వేశాడు. అతన్ని అల్లుడు చేసుకోవాలన్న ఉద్దేశం కాదు, కానీ అతన్ని చంపాలి అన్న ఉద్దేశంతో అల్లుణ్ణి చేసుకోవాలని ఆలోచించాడు ఈ సౌలు అనే వ్యక్తి. కానీ దావీదు పట్ల మాత్రం నువ్వు మంచి సేవకుడివి, నాకు ఎంతో ఇష్టమైన వాడివి అన్న రీతిగా అతనితో మంచి సంబంధాన్ని కలిగి ఉంటూనే ఏం చేశాడు అయ్యా అంటే దావీదుని చంపాలన్న ఉద్దేశంతో అల్లుణ్ణి చేసుకోవాలనుకున్నాడు. మరొకసారి తను దురాత్మ పట్టి సౌలు బాధపడుతున్నప్పుడు దావీదు వీణ వాయిస్తాడు. చక్కని సంగీతంతో అతనికి రిలీఫ్ ఇవ్వాలనుకుంటాడు. కానీ దావీదుని చంపాలన్న ఉద్దేశంతో సౌలు అతని మీదకి ఈటెని విసురుతాడు. దేవుడు ఆ పరిస్థితి నుంచి దావీదుని తప్పిస్తాడు. ఇలాగా దావీదుని అంటుపెట్టుకుని ఉండే, దావీదుతో మంచిగా ఉండే దావీదుని చంపాలనుకున్నాడు సౌలు అనే వ్యక్తి. ఈ విధంగా తనతో మంచిగా ఉంటూనే సర్పం వలె విషం కక్కే మనుషులు ఉన్నారు, అలాంటి మనుషుల మధ్యలో నేనున్నాను అన్న విషయాన్ని దావీదు ఇక్కడ రాస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అయితే దావీదుని అరణ్య ప్రదేశాల్లో సౌలు చాలా సమయాల్లో తరమడం జరిగింది. సౌలు తరుముతుండగా దావీదు అనేక ప్రదేశాల్లోనికి, అరణ్య ప్రాంతాల్లోనికి వెళ్ళిపోయి అక్కడ నివసిస్తడం జరుగుతుంది. అయితే దావీదుకి అవకాశం వస్తుంది. ఇప్పుడు దావీదు సౌలుని నమ్మి ఉన్నప్పుడు సౌలు ఏమనుకున్నాడు? సర్పం వల్ల అతన్ని కాటు వేయాలనుకున్నాడు. కానీ దావీదు మట్టుకి సౌలుని చంపేయడానికి దావీదుకి ఒక మంచి అవకాశం దొరుకుతుంది. వెళ్ళి దావీదు స్థలంలోనే సౌలు ఉంటాడు. కానీ దావీదు అతన్ని మీద కనీసం చెయ్యి వెయ్యాలి అన్న ఆలోచన కూడా చేయలేదు. కనీసం చంపాలన్న ఆలోచన కూడా దావీదుకి రాలేదు. ఎందుకంటే అతడు దేవునికి భయపడ్డాడు. దేవుడు అభిషేకించిన ఈ వ్యక్తిని నేను ముట్టకూడదు అని దేవునితో అతడు నిబంధన చేసుకున్నాడు. ఈ విధంగా తన నీతిని కాపాడుకున్నాడు దావీదు. అయితే మరి సౌలు ఇలా ఎందుకు ప్రవర్తించాడంటే, ఇలాంటి ప్రవర్తన ఎవరికి ఉంటుందయ్యా అంటే భక్తిహీనులకు ఉంటుంది. భక్తిహీనులంటే అటు భక్తి పరులని కాదు, ఇటు భక్తి లేని వారు కాదు, ఇటు దేవుడు నమ్మిన వారని కాదు, దేవుడిని నమ్మని వారని కాదు. దేవుణ్ణి ఒకసారి నమ్మి ఆయనను రుచి చూచి ఎరిగి మరలా తమ భక్తిలో నుంచి కిందకి దిగజారిపోతారు చూసారా, వారు భక్తిహీనులు. ఆ భక్తిహీనుల్లో ప్రాముఖ్యమైన వ్యక్తి సౌలని చెప్పుకోవాలి. తన భక్తిలో నుంచి అతడు దిగజారిపోయి భక్తిహీనుడైపోయి ఏం చేయాలనుకుంటాడంటే సర్పం వలె నమ్మిన వారి పక్షాన విషం జల్లాలనుకుంటున్నాడు. అయితే ఇలాంటి వారి గురించి దావీదు ఏమంటున్నాడంటే, వారికి ఒకవేళ శిక్షించాలని లేదా వారి మీదకి శిక్ష ఏదైనా రాబోతుందన్నా కూడా వారు అబద్ధాలైనా చెప్పి తప్పించుకోగలరు ఇలాంటి మనుషులు. అయితే ఈ భక్తిహీనులు అబద్ధాలు చెప్పైనా తమ యొక్క పరిస్థితి నుంచి తప్పించుకోగలరు. మేబీ వారు పుట్టింది మొదలుకొని, తల్లి గర్భంలో నుంచి పుట్టింది మొదలుకొని అలా అబద్ధాలాడి తప్పించుకోవడం నేర్చుకున్నారేమో అన్న రీతిగా అని మాట్లాడుతున్నాడు అనమాట దావీదు. అంత మాత్రమే కాదు, ఈ భక్తిహీనులను కలిగిన వారు, ప్రభువా నేనైతే భక్తి గలవాడినై నీ అందు భయభక్తులు కలిగి నీవు అభిషేకించిన వాడిని నేను నాశనం చేయకుండా ఉన్నాను. కానీ భక్తిహీనతలో దిగజారిపోయిన వీరు, నా చుట్టూ ఉన్న వీరు హృదయపూర్వకంగా చెడుతనం జరిగిస్తున్నారు. వారంట హృదయపూర్వకంగా చెడుతనం జరిగిస్తున్నారంట. మరి వీరందరికీ తీర్పు తీర్చువా, ప్రతిదండన చేయవా అని దావీదు దేవుడిని అడుగుతున్నట్టుగా కనిపిస్తుంది మనకి. అయితే భక్తిహీనులైన వీరు హృదయపూర్వకంగా చెడుతనం చేస్తారంట, అబద్ధాలాడి తప్పించుకుంటారంట, నమ్మిన వారి పక్షాన్ని సర్పం కాటు వేసినట్టుగా వేస్తారంట. అందుకే రాయబడి ఉంటుంది కదా, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడు వారు కూడా కలరు అని సామెతలో రాయబడి ఉంటుంది. అలాగే రాయబడి ఉంటుంది, అబద్ధాలు మాట్లాడే వారిని దేవుడు నాశనం చేస్తాడని ఉంటుంది. అలాగే మన నాలుక మనకి జీవ మరణములను ఇస్తుందంట. ఒకడు నోటి మాట చేత మేలు అనుభవిస్తాడంట. ఒకడు నోటి మాట చేత తాను తృప్తుడుగా ఉంటాడంట. ఒకడు తన నోరు కాచుకోవడం వల్ల తను తాను కాపాడుకుంటాడంట. ఇవన్నీ సామెతల్లో రాయబడి ఉంటాయి. అయితే మరి మరొక చోట యాకోబు పత్రికలో రాయబడి ఉంటుంది, మనుషుడు అన్నిటినీ సాధు చేయగలిగాడంట, కంట్రోల్ చేయగలిగాడంట. కానీ మనుషుడు సాధువు చేసుకోలేనిది ఒకటి ఉందంట, అది నాలుక. అది శరీరంలో చిన్న అవయవమే ఉన్నప్పటికీ కూడా అది ఊరికే చెలరేగిపోతూ ఉంటుందంట. అలాంటి మనుషులు దావీదు చుట్టూ ఉన్నాడు. దావీదు భక్తిపరుడై ఉండి, దేవుని యథార్థ హృదయుడై ఉండి, తన శత్రువు తనకి కనిపించిన అతని చంపక వదిలేసిన వ్యక్తి అయి ఉండి, ఒకానొక పరిస్థితిలో సౌలు అనేసి, అంటే దావీదుని శత్రువుగా భావించిన సౌలు దావీదుకి దొరికినప్పుడు దావీదు తప్పించుకుంటాడు, అతను తిరిగి వెళ్ళిపోతున్నాడు. కానీ దావీదు అతని వెనక నుండి వచ్చి, సౌలా రాజా, నేను మీ యొక్క వంశాన్ని లేదా మీ రాజ్యాన్ని లేదా మీ యొక్క రాజు స్థానాన్ని నేను ఎందుకు తీసుకుంటాను రాజా, నేను అలా తీసుకోవట్లేదు, మీరు అల్పుడైన నన్ను ఎందుకు తరుముతున్నారు, మీ దృష్టికి నేను చాలా అల్పుణ్ణి, నన్ను ఎందుకు తరుముతున్నారు అని అడుగుతాను. నేను కుక్క వంటి వాడిని మీ దృష్టికి అని తను తాను చాలా తగ్గించుకుంటాడు. కానీ సౌలు విషపు చూపు మాత్రం దావీదు మీద నుంచి పోలేదు. అయితే ఇలాంటి మనుషులు ఉన్నారు. ప్రభువా, నేను నీతిగా ఉంటున్నాను, నమ్మకంగా ఉంటున్నాను, కానీ నేనైతే చెడుతనం చేయడానికి ఇష్టపడట్లేదు, కానీ తను హృదయపూర్వకంగా చెడుతనం చేసే మనుషులు నా చుట్టూరా ఉన్నారు. సర్పం వలె విషకాటు వేసే మనుషులు నా చుట్టూ ఉన్నారు. మేలు చేసిన కీడు చేసే మనుషులు నా చుట్టూ ఉన్నారు.
అబద్ధాలు ఆడుతూ తమను తాము తప్పించుకునే ప్రయత్నాలు చేయగలిగిన సామర్థ్యం కలిగిన అబద్ధ సాక్ష్యాల్ని పుట్టించగలిగిన మనుషులు నా చుట్టూ ఉన్నారు. నాకైతే అవేమీ రావు. మరి అలాంటి వారికి నేనేం చేయాలి, లేదా నువ్వెప్పుడు ప్రతిదండన చేస్తావు అనే రీతిగా ఇక్కడ దావీదు అడుగుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ 10, 11 వచనాల్లో ఖచ్చితంగా చెప్తాడు దేవుడు ఏంటంటే, ప్రతిదండన కలుగుగా నీతిమంతులు చూచి సంతోషించుదురు. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడని మనుషులు ఒప్పుకుందురు. ఖచ్చితంగా దేవుడు ప్రతిదండన వారికి చేస్తాడంట. నీతిమంతులకి ఫలాన్ని కూడా దేవుడు దయచేస్తాడంట. ఖచ్చితంగా దేవుడు ఎలా చేస్తాడు అని మనకి అనుమానం రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొట్టమొదటిగా ఆయన న్యాయవంతుడు. మొట్టమొదటిగా ఆయన న్యాయవంతుడు. రెండు, ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ఏది కూడా చేయడు. సామెతల గ్రంథం చూద్దాము. సామెతల గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనం చూద్దాము. 6వ అధ్యాయం 16వ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. యెహోవాకు అసహ్యములైనవి 6 కలవు, 7ను ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు. కళ్ళలాడు నాలుకయు అంటే ఇతరులని తప్పు మార్గంలో నడిపించడానికి మాటలతోనే మాయ చేసే, లేదా తమ మాటలతో మాయ చేసే వ్యవహారం, మాటలతోనే మాయ చేసే నాలుకలు కలవారు కూడా ఉంటారు. కలలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యాలోచనలు యోచించు హృదయము, కీడు చేటుకు త్వరపడి పరుగులెత్తి పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. వీరందరూ కూడా దేవునికి అసహ్యులు. తనకి అసహ్యమైన వాటిని ఇక్కడ స్పష్టంగా దేవుడు రాయించాడు. తనకి అసహ్యమైన కార్యములు చేసిన వారిని దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. కాబట్టి మనము చింతపడాల్సిన అవసరమే లేదు, భయపడాల్సిన అవసరం లేదు. దావీదు ఎలా అయితే భక్తిగా జీవిస్తున్నాడో, నువ్వు నేను ఎలా అయితే భక్తిగా జీవిస్తున్నామో, మన చుట్టూ కూడా దావీదు చుట్టూ ఉన్నట్టుగానే సర్ప విషము కాటు వేసే మనుషులు మనం అంటు పెట్టుకునండి, మంచివారిగా ఉంటూనే విషపు చూపు చూసే మనుషులు ఉంటారు. తమ హృదయపూర్వకంగా చెడుతనం జరిగిస్తూనే మన హృదయము చెడుగా ఉంది అని నిందించే వాళ్ళు ఉంటారు. ఏదైనా వారి మీదకు వస్తుందంటే అబద్ధాలు ఆడైనా తప్పించుకునే స్వభావం కలిగిన మనుషులు మన చుట్టూ ఉన్నారు. కావాలి అనుకుంటే అబద్ధ సాక్ష్యాలు కూడా పలకించగలిగిన మనుషులు మన చుట్టూ ఉన్నారు. కానీ అబద్ధ సాక్ష్యాలను పుట్టించే వారికి కూడా దేవునికి అసహ్యులంట. సౌలు కూడా దావీదు మొదటిగా అల్లుడిని చేసుకోవాలనుకున్నప్పుడు దావీదు ఒప్పుకోడు. నేనెంతటి వాడిని అని అంటాడు. కానీ సౌలు తన దగ్గర ఉన్న కింద అధికారుల్ని పంపించి మరి దావీదుని ఒప్పిస్తాడు. అబద్ధాలు చెప్పి దావీదుని ఒప్పించండి అన్న రీతిగా సౌలు వారిని ప్రేరేపిస్తాడు. ఆ విధంగా మన చుట్టూ కూడా అలాంటి మనుషులు ఉంటారు. కానీ ఖచ్చితంగా దేవుడు మన నీతికి కలిగిన ఫలం మనకి దయచేస్తాడు. వాళ్ళ క్రియలకు చేయవలసిన ప్రతిదండన ఖచ్చితంగా వారికి చేస్తాడు. భక్తిహీనులు తమ భక్తిహీనత వలన చేసిన భక్తిహీన క్రియలన్నిటికీ కూడా దేవుడు వారికి ప్రతిదండన ఖచ్చితంగా ఇస్తాడు. అది ఒకానొక దినమున నువ్వు నేను చూసి దాన్ని గురించి తృప్తి పొందుతామంట. మన నీతికి తగిన ఫలము కూడా మనం అనుభవిస్తామంట. అది చూచినప్పుడు దేవుడు మన పక్షమున ఉన్నాడనియు, తీర్పు తీర్చు దేవుడు మన పక్షమున ఉన్నాడనియు మనుషులందరూ కూడా తెలుసుకుంటారు. దేవుడు న్యాయవంతుడు. దేవుడు తన స్వభావానికి విరుద్ధంగా ఏదీ చేయడు. ఆయనకు అసహ్యమైనవి కొన్ని కలవు. అలాంటి అసహ్యమైన క్రియలు ఎవరిలో ఉంటాయో వారికి ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు, తీర్పు తీరుస్తాడు. అలాగే నీతిమంతులకి కూడా వారు చేసిన క్రియలను బట్టి వారికి కూడా ఫలము దయచేస్తాడు. ఖచ్చితంగా ఆ దినం ఒకటి వస్తుంది. అప్పుడు నిశ్చయముగా దేవుడు ఈ లోకంలో ఉన్నాడని జనులందరూ కూడా తెలుసుకుంటారంట. నిశ్చయముగా తీర్పు తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడని మనుషులందరూ తెలుసుకుంటారంట. దావీదుకి దేవుడు తోడుగా ఉన్నప్పుడంట ఒక చోట రాయబడి ఉంటుంది ఏంటంటే, దావీదుకి దేవుడు మరి ఎక్కువగా తోడై ఉండుట చూచి సౌలు మరి ఎక్కువగా దావీదుకి భయపడేనంట. కాబట్టి నువ్వు మంచిగా ఉన్నప్పుడు దావీదు వలె నువ్వు యథార్థ హృదయముగా ఉండడానికి నువ్వు కనీసం ప్రయత్నం చేస్తున్నప్పుడు నీ చుట్టూ హృదయపూర్వకంగా చెడుతనం జరిగించే భక్తిహీనమైన ప్రజలు నీ మీద నిందలు మోపుతూ, అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ, చెడుతనాన్ని నీకు అంటగట్టాలని లేదా నీకు అంటించాలని ప్రయత్నిస్తూ, నీవు మంచిగా ఉన్నప్పటికీ కూడా సర్పం వలె నీ మీద విషం కక్కాలి అన్న మనుషులు నీ చుట్టూ ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడైతే దావీదు దేవుని ఆశ్రయించిన రీతిగా నువ్వు కూడా దావీదు వలె దేవుని ఆశ్రయిస్తావో అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు తోడై ఉంటాడు. దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు దావీదుని దేవుడు తన శత్రువుల చేత నుంచి తప్పించి విడిపించి తన్ని ఏ విధంగా అయితే హెచ్చించాడో ఆ విధంగా దేవుడు నీకు తోడై ఉండటం నువ్వు కనులారా చూస్తావు. దావీదు ఏ విధంగా అయితే దేవుడు దావీదుకు తోడై ఉన్నాడని తెలుసుకొని సౌలు ఏ విధంగా అయితే మరి ఎక్కువగా దావీదుకు భయపడ్డాడో, అలాగే నీ దేవుడైన నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండటం చూసి, హస్తము నీకు తోడై ఉండటం ఖచ్చితంగా భక్తిహీనులు నీ పక్షమున ఎగురుతున్న లేదా నీ పక్షమున కాలెత్తుతున్న భక్తిహీనులైన జనులు తెలుసుకొని మరి ఎక్కువగా నీకు భయపడే రోజు రాబోతుంది, వచ్చే ఉంది, వస్తుంది. ఎందుకంటే దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? కాబట్టి నీవు భక్తిహీనుల దిగజారిపోయిన వారి బ్రతుకులే బాగున్నాయి కదా, హృదయపూర్వకంగా చెడుతనం చేసిన వారి బ్రతుకులే బాగున్నాయి కదా, అబద్ధ మాటలు మాట్లాడుతూ అబద్ధ సాక్ష్యాలు పలుకుతూ ఇతరులకి కీడు చేస్తూ ఉన్న వారి బ్రతుకులే బాగున్నాయి కదా అని చెప్పి నీతిని ఏమాత్రము విడిచిపెట్టకు. నీ నీతికి కలిగిన ప్రతిఫలము దేవుడు ఖచ్చితంగా ఒకనొక దినం దయచేస్తాడు. అప్పుడు నిశ్చయముగా దేవుడు నీ తోడున్నాడని, నిశ్చయముగా తీర్పు తీర్చు దేవుడు నీ పక్షమున ఉన్నాడని నువ్వు రుచి చూచి ఎరుగుతావు. అప్పుడు నీ హృదయంలో నిజమైన రక్షణ ఆనందము, అలాగే పరలోకపు ఆనందము, పరలోక స్వాస్థ్యము నీ సొంతమవుతుంది. ఇలాంటి వారికి వ్యభిచారులకును వేశ్యాంగులకును దేవుడు తీర్పు తీరుస్తాడంట. కాబట్టి ఒక వ్యక్తి దేవుని ఎదుట యథార్థంగా ఏ వ్యక్తి అయితే ప్రవర్తించడో ఆ వ్యక్తి దేవుని ఎదుట యథార్థంగా ప్రవర్తించే వ్యక్తికే దేవుడు తీర్పు తీరుస్తున్నప్పుడు, దేవుని ఎదుట యథార్థంగా ప్రవర్తించకుండా వేషధారణతో జీవించే వ్యక్తికి కూడా దేవుడు మరి ఎక్కువగా తీర్పు తీరుస్తాడు కదా. చీకట్లో చేసిన పనులంట మిద్దె మీద ప్రకటింపబడతాయంట, రహస్యంగా చేసిన పనులంట గోడల మీద రాయబడతాయంట. కాబట్టి నువ్వు రహస్యంగా చేసినవి వెలుగులోనికి తీసుకొచ్చే దేవుడు, చీకట్లో చేసినవి మిద్దె మీద ప్రకటించే దేవుడు. కాబట్టి తీర్పు తీర్చు దేవుడు ఖచ్చితంగా ఈ భూలోకంలో తీర్పు తీర్చు దేవుడు నిశ్చయముగా ఉన్నాడని జనులందరూ తెలుసుకునేలాగున దేవుడు నీ పక్షమందుండి నీ నీతికి తగిన ప్రతిఫలాన్ని తప్పక నీకు దయచేస్తాడు. దావీదు వలె విశ్వాసముతో, నిరీక్షణతో నీతికై నిలబడు. దేవుని యొక్క హస్తాన్ని, దీవెనను, ఆశీర్వాదాన్ని నీ తరతరాలకు నువ్వు పొందుకొని దేవుని నామాన్ని మహిమపరచు. అప్పుడు పరలోక స్వాస్థ్యములో నీవు, నీ కుటుంబము, నీ తరతరాలు కూడా ఉండడానికి దేవుడు ద్వారాలను సిద్ధపరుస్తారు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభా. అయా, దావీదుకు ప్రభా తను మంచిగా ఉన్నప్పటికీ, యథార్థంగా ఉన్నప్పటికీ తన చుట్టూ సర్పం వలె విషం వెలగక్కే మనుషులు తన చుట్టూ ఉన్నప్పుడు ప్రభా తండ్రి, అతడు ఎంతో బాధకి వేదనకి లోనైనప్పటికీ తన విశ్వాసం విషయంలో, తనకు వచ్చే భయాందోళన అన్నిటి విషయంలో మరింతగా నిన్ను నమ్మి తన నీతిని కాపాడుకుంటూ ముందుకు కొనసాగాడు ప్రభా. ఈ భూలోకంలో ప్రభా అప్పుడున్న మనుషులే ఇప్పుడు ఉన్నారు దేవా.
మేము కూడా ప్రభా దావీదు వలె అయా భక్తిహీనులైన వారి ప్రవర్తనను చూచి విశ్వాసాన్ని కోల్పోక, నిరీక్షణను కోల్పోక ప్రభా, నిన్ను విడిచిపెట్టే వారంగా ఉండక ప్రభా, మా నీతిని మేము కాపాడుకుంటూ విశ్వాసముతో నిన్ను అంటిపెట్టుకొని అయా నీవు ఒకరోజు వారికి ప్రతిదండన చేయబోతున్నావని, నిశ్చయముగా నీవు మా పక్షమున ఉన్నావని, మా నీతికి కలిగిన ప్రతిఫలం మీరు మాకు దయచేస్తారని నమ్మి నిన్ను స్తుతించే ఆ గడియ కోసం విశ్వాసముతో ఎదురు చూసే హృదయాలను, నిరీక్షణను నాకు మాకు దయచేయమని యేసయ్య నామం పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.